అందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ దేశంలో మరి రాజ్యాంగం ప్రమాదంలో ఉన్నది, రాజ్యాంగం ఇచ్చిన హక్కులన్నీ కూడా ప్రమాదంలో ఉన్నాయి. మరి నరేంద్ర మోడీ నాయకత్వంలో జరుగుతున్న కేంద్ర ప్రభుత్వం దేశాన్ని పూర్తిగా దోచుకున్నది. దేశంలో ఉండే ఆస్తిని, సంపదను అంతా కూడా కేవలం కార్పొరేట్లకు కట్టబెట్టింది. అదేవిధంగా మరి అడిగిన ప్రశ్నలు అడిగిన ప్రతి వాళ్ళని కూడా మరి ఈడీ, తర్వాత సిబిఐ, తర్వాత యూపా, రకరకాల కేసులు, రకరకాల ఒత్తిళ్లు, అదేవిధంగా ఇంకెన్నో దుర్మార్గాలు చేస్తూ అందరి నోళ్లు మూపిస్తున్నాడు కేంద్రంలో నరేంద్ర మోదీ. మరోవైపు మత సామరస్యం లేకుండా, మైనారిటీలకు హక్కులు లేకుండా, మరి హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ కూడా సుఖంగా బతకకుండా, సంతోషంగా బతకకుండా మరి దేశంలో మరి మత కల్లోలాల కుట్ర చేస్తున్నది భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నది. మరి అదేవిధంగా రాష్ట్రంలో మరి ఈ రాష్ట్రాన్ని మంచిగా పాలిస్తామని చెప్పి తెలంగాణ ప్రజలందరి ఓట్లు దండుకొని రాత్రికి రాత్రే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కూడా 6 గ్యారంటీలంటూ గారడీ చేస్తుంది తప్ప ఈ రాష్ట్రాన్ని మరి పాలించే సత్తా కాంగ్రెస్ పార్టీకి లేదు. ఆనాడు స్వాతంత్రానికి ముందు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరి చాలా చాలా బాధపడేలా చేసింది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా దేశంలో బీసీలకు వ్యతిరేకంగా, మైనారిటీలకు వ్యతిరేకంగా, ఎస్సీలకు వ్యతిరేకంగా, అగ్రవర్ణాలు ఉండే పేదలకు వ్యతిరేకంగా, ఈరోజు ఎస్టీలకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రెండు కూడా బడే బాయ్ చోటే బాయ్ లాగా కూడా బలుకొని అలా దేశంలో అస్థిరత సృష్టిస్తా ఉన్నారు, దోపిడీకి రాజమార్గాలు వేస్తా ఉన్నారు. అందుకొరకే మరి రాబోయే రోజుల్లో తెలంగాణకు పొంచి ఉన్న పెను ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకుని, అదేవిధంగా రాజ్యాంగాన్ని దాని రక్షణను దృష్టిలో పెట్టుకొని, పేద వర్గాల అభ్యున్నతి దృష్టిలో పెట్టుకొని మరి పెద్దలు కేసీఆర్ గారు, బహెన్జీ కుమారి మాయావతి గారు వాళ్ళిద్దరు కూడా చేతులు కలిపారు. ఇంకా కాచుకోండి బిడ్డలారా, రాబోయే రోజుల్లో రాబోయేది బీఆర్ఎస్ మరియు బిఎస్పి కూటమే విజయం సాధించబోతున్నది. మరి ఆ సందర్భంగానే మరి నాకు నాగర్ కర్నూలు మరియు భారతీయ బహుజన్ సమాజ్ పార్టీకి తెలంగాణలో నాగర్ కర్నూలు నియోజకవర్గం మరియు హైదరాబాద్ నియోజకవర్గం కేటాయించడం జరిగింది. మిగతా నియోజకవర్గాలన్నీ కూడా మరి భారత రాష్ట్ర సమితి కేటాయించడం జరిగింది. మరి ఇంత గొప్ప చరిత్రాత్మకమైన ఒప్పందాన్ని మరి ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నా. రాబోయే రోజుల్లో తప్పకుండా రెండు పార్టీలు కలిసి పనిచేస్తాయి, తెలంగాణను తప్పకుండా అభివృద్ధి పదంలో తీసుకుపోతాయి. ఈ దోపిడీ కాంగ్రెస్, ఈ దోపిడీ బీజేపీల కబంధ హస్తాల నుండి తెలంగాణను విముక్తి చేయబోతున్నాయి రెండు పార్టీలు కూడా. అదేవిధంగా మరి నాగర్ కర్నూలు అభ్యర్థిగా నన్ను ప్రకటించిన బహెన్జీ కుమారి మాయావతి గారికి కూడా ధన్యవాదాలు నేను తెలుపుతా ఉన్నా. సో తప్పకుండా బహెన్జీ గారు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని, తెలంగాణ ప్రజల మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా భారీ మెజారిటీతోని గెలిచి మరి పార్లమెంట్లో అడుగుపెట్టి ఈ ప్రాంత గొంతుకగా మారుతాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉండే బహుజనుల గొంతుకగా పార్లమెంట్లో మారి ఈ వర్గాల మీద తరతరాలుగా జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించి, మరి ముఖ్యంగా ఈ ప్రాంతానికి జరుగుతున్న, నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గానికి జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించి మరి తప్పకుండా ఈ ప్రాంతాన్ని బహుజన్ సమాజ్ పార్టీ తనదైన శైలిలో అభివృద్ధి చేస్తుందని, అదేవిధంగా భారత రాష్ట్ర సమితి నాయకులందరి సహకారంతో తప్పకుండా మేము పార్లమెంటు పోతామని, అదేవిధంగా మరి రాబోయే రోజుల్లో తప్పకుండా తెలంగాణ ఒక గొప్ప తెలంగాణగా మరి బీఆర్ఎస్ అదేవిధంగా బీఎస్పీ కూటమిల నాయకత్వంలో ముందరికి పోబోతుందని చెప్తూ మరి చక్కటి అవకాశం ఇచ్చిన నాగర్ కర్నూలు మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.